పోలీసుల అమరవీరుల సంస్మరణ దినోత్సవం పురస్కరించుకొని ఎమ్మిగ్రీరులు యాభై మంది రక్తదానం డిఎస్పీ ఎన్ భార్గవి మారివాడ పోలీసుల అమరవీరుల సంస్మరణ దినోత్సవం పురస్కరించుకొని పోలీసులు ప్రజలు కలిసి యాభై మంది రక్తదానం చేయడం అభినందనీయమని డిఎస్పీ భార్గవి మారివాడ పేర్కొన్నారు స్థానిక ఎమ్మిగినూరు పట్టణంలోని పోలీస్ స్టేషన్ నందు జిల్లా ఎస్పి ఆదేశాల మేరకు పోలీస్ అమరవీళ్ల సంస్మరణ దినోత్సవం డిఎస్పీ భార్గవి ఆధ్వర్యంలో రక్తదానం చేసిన వారిలో పట్టణ ఎస్ఐ మలుసుధన్ రెడ్డి శ్రీనివాసులు ఎమ్మెగ్నూరు రాయ్ ఎస్ఐ కె శ్రీనివాసులతో పాటు పోలీస్ సురేష్ జైరామ్తో పాటు మరికొంతమంది పోలీసులు మీడియా ప్రతినిధులు యువకులు రక్తదానం చేశారు దాదాపు యాభై మంది రక్తదానం చేసి తమ ఔన్నత్యాన్ని చాటుకున్నారు ఈ సందర్భంగా డీఎస్పీ ఎన్ భార్గవి మారవాడి మాట్లాడుతూ పోలీసులు అమరావీల సంస్మరణ దినోత్సవం పురస్కరించుకుని ఎమ్మెగిన పట్టణ పోలీస్ స్టేషన్ అందు ఎస్పీ ఆధ్వర్యంలో రక్తదాన శిబిరం ఏర్పాటు చేశామని పోలీసులు ప్రజలు కలిసి యాభై మంది రక్తదానం చేయడం అభినందనీయమని తెలిపారు పోలీస్ అమరావీలు ఎలా అయితే త్యాగాన్ని చాటుకున్నారో అదే స్ఫూర్తితో మనమందరం కూడా సమాజానికి మా వంతు కర్తవ్యం మేము పాటిస్తున్నామని తెలిపారు శాంతి భద్రతల విషయంలో పోలీసులది ఒక్కటే బాధ్యతని చూడకుండా ప్రజలు కూడా వారి వారి కర్తవ్యాలను నెరవేర్చాలని పిలుపునిచ్చారు ఈ కార్యక్రమంలో ఇమికినరు ట్రాఫిక్ కేసీ